శివార్త మీ వార్త. ఓం హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే కృష్ణ. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్ముల వారు అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం ముదివేడు కోసువారిపల్లి మార్గంలో గొల్లపల్లి క్రాస్ వద్ద వెలిశారు. ఇక్కడ నూతనంగా ఆలయం నిర్మించి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్ముల వారిని ప్రతిష్ఠించారు. మండలారాధనలో భాగంగా రోజు నలభై ఒక్క రోజులు ఆరాధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నలభై ఒక్క రోజుల మండలారాధన కార్యక్రమంలో కళాకారులు, భక్తులు, దాతలు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని తంబళ్లపల్లి మల్లయ్యకొండ కళామండలి పిలుపునిస్తోంది.